దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. మన ప్రభువును రక్షకుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అయిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఆయనను ప్రేమించి వారిని వెయ్యి తరముల వరకు కరుణించి కాపాడే దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నాం మొదటి సమూయేలు పన్నెండు పది, మా శత్రువుల చేతిలో నుండి నీవు మమ్ములను విడిపించిన యెడల మేము నిన్ను సేవించదమని యెహోవాకు మొరుపెట్టగా. అదేవిధంగా ద్వితీయోపదేశకాండము ఇరవై మూడు ఇరవై ఒకటి, నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టు కొనును. ఆమేన్. ఈ పరిశుద్ధ వాక్యంలో చూసినట్లయితే నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన ఎడల, ఎంతోమంది ఈ లోకంలో చూసినట్లయితే వారి ఆధ్యాత్మిక స్థితిలో ఫలింపు కొరకు, ఆశీర్వాదాల కొరకు ఎన్నో మొక్కుబడులు చేస్తూ ఉంటారు. కఠినమైన సమస్యల నుండి, మరణకరమైన వ్యాధి నుండి, అప్పుల ఊబి నుండి, శత్రువుల నుండి నీవు విడుదల పొందాలంటే అత్యంతమైన విలువైన వాటిని ప్రభువుకు ఇస్తామని మొక్కుబడి చేసుకోవాలి. ఖచ్చితమైన ప్రమాణం చేయాలి. క్రొత్త వారైతే మీరు నిజమైన దేవుడిని నమ్మి బాప్టిజం తీసుకొని నా జీవితకాలమంతా చర్చికి వస్తాను ప్రభువా అని మొక్కుబడి చేసుకోవాలి. స్కూల్లో కాలేజీకి వెళ్తున్న బిడ్డలైతే నాకు మంచి మెరిట్ మార్క్స్ వస్తే నిన్ను సేవిస్తా ప్రభా, నీకే నేను అంకితమైతే ప్రభా అని మొక్కుబడి చేసుకోవాలి. అప్పటి వరకు చర్చికి వెళ్ళని క్రైస్తవులు కూడా ఇక మీదట మీ సన్నిధికి వస్తాను ప్రభా అని మొక్కుకోవాలి. కొంతమంది వారి వారి సామర్థ్యంను బట్టి లక్ష రూపాయలు మరి కోట్ల మందిర సేవ కొరకు ఇస్తామని మొక్కుకుంటుంటారు. మరికొందరు వెండి బంగారములు స్థలములు ఇస్తామని మొక్కుకొని ఆశ్చర్యకరమైన విడుదలలు పొందుకున్నారు. వారు ఇలా మొక్కుకొని నందువల్ల పర్వతం వంటి సమస్యలు కూడా పొట్టు వలె ఎగిరిపోయాయి. చాలామంది క్రైస్తవులు సమస్యల నుండి విడుదల పొందకుండా సమస్యలోనే మరణించడానికి గల కారణం ఎటువంటి ప్రమాణాలు చేయకపోతే. సమస్య ఎంత గొప్పదైనా ఒకవేళ నీ సమస్యను వినిన వారు నీవు నూటికి నూరు పాళ్ళు విడుదల పొందలేవు అని చెప్పినను అది దేవునికి అసాధ్యం కాదు. దేవుడు శక్తిమంతుడు, జీవం గల దేవుడు, బలమైన దేవుడు, దేవుడు అనంత జ్ఞాని, దేవుడు నిరంతరం జీవించేవాడు. ఎటువంటి గండు సమస్య అయినా చెరసాల నుండి కూడా దేవుడు సులభంగా విడిపించగలడని నమ్మినట్లయితే ప్రభు నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడులో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఇటువంటి విశ్వాసం కలిగి ప్రభు సన్నిధిలో ఉపవాస ప్రార్థనలో ఉండి మొక్కుబడి చేయాలి. ప్రభువా, నాకున్న పలానా సమస్య నుండి విడిపిస్తే నేను నీకు జీవిత కాలమంతా సేవ చేస్తా, నా ఆస్తిలో కొంత భాగము ఇస్తానని నీకు ఇస్తానని చెప్పాలి. ఉదాహరణకు మొదటి సమూయేలు ఒకటి పదకొండులో గొడ్రాలుగానున్న హన్నా దేవునితో, నీ సేవకురాలనైన నాకు మగబిడ్డను దయచేసినెడ్లా వాణ్ణి తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానికి యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుని, అందువల్ల దేవుడు ఆమెకు సంతానంను ఇచ్చాడు. అలాగే యెఫ్తా కూడా యుద్ధంలో తనకు విజయం కలుగజేసిన ఎడ్ల తాను తిరిగి ఇంటికి వెళ్ళు సమయంలో తనకు ఎదురైన ఎదురుగా వచ్చిన దాన్ని దహన బలిగా అర్పిస్తానని పతులు పదకొండు ముప్పై ఒకటిలో మరి అసలు మనకు దేవుని వాక్యము కనిపిస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే మొక్కుకున్న ప్రతి ఒక్కరూ వారికి ఉన్న సామర్థ్యం బట్టి అర్పించున్నారు. అయితే దేవుడు వారిని వదలలేదు. నీ పెదవుల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకుని నీ దేవుడైన యెహోవాకు మొక్కుకుని ప్రకారం నీవు నీ నోట పలికినట్లు స్వేచ్ఛార్పణము సమర్పింపవలెను. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడు ఇరవై మూడు. నీవు నీ దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకుమని ప్రసంగి ఐదు నాలుగులో ఈ వాక్య భాగంలో వారు విరుద్ధంగా ఉండినందువల్ల వారికి వారి కుమారులకు రకరకాల రోగాలు వచ్చాయి. కొన్ని తగాదాల వల్ల జైలు పాలయ్యారు. చివరికి అప్పుల పాలై సొంత స్థలములను అమ్ముకున్నారు. అవును, తీర్చకుండా దేవునిని మోసం చేస్తే దేవుడిచ్చే శిక్షలు ఘోరాతి ఘోరంగా ఉంటాయి. కాబట్టి ఒకవేళ నీ జీవితంలో దేనిని దేనిని.